అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ప్రియులారా, ఈ నెల పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదవ తారీఖులలో, అంటే ఈ శుక్రవారము, శనివారము, ఆదివారము మూడు రోజులు చెన్నైలోని పెరంబూరు ప్రాంతంలో ఈ యొక్క సువార్త మహోత్సవాలు జరగబోతా ఉన్నాయి. ఆ మూడు రోజులలో నాలుగు సభలలో కూడా ప్రసంగించడానికి అక్కడున్న స్థానిక సంఘము వారు నన్ను ఆహ్వానించడం జరిగింది. కాబట్టి చెన్నై చుట్టుపక్కల ప్రాంతాలలో ఉన్నవారు, పెరంబూర్ దగ్గరలో ఉన్నవారందరూ కూడా మన తెలుగు వారు ఎవరైనా ఉంటే ఖచ్చితముగా ఈ సువార్త కూడికలలో పాల్గొని అనేకమైన విషయాలను మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఈ సువార్త సభల్లో ఖచ్చితంగా పాల్గొండి దేవుని యొక్క దీవెనలు పొందుకోవాల్సిందిగా దేవుని నామంలో ప్రేమపూర్వకంగా మీ అందరినీ కూడా నేను ఆహ్వానిస్తా ఉన్నాను. అయితే అక్కడ మనం బోధించబోతా ఉన్న ధ్యానాంశం ఏమిటంటే ఆదిమ గురువుల బోధ, యుగాంతపు గాథ అనే అనేక రాకడ మర్మాలు, వర్తమానాలు, అది ఆది నుండి కూడా దేవుని యొక్క ప్రణాళిక ఈ యొక్క రాకడ సమయంలో ఎలా నిర్వర్తించబడబోతా ఉంది, ఈ రాకడ సూచనలు ఏమిటి, అనేకమైన విషయాలన్నింటినీ కూడా అక్కడ మరి దేవుని ప్రేరేపణతో, దైవశక్తితో నేను అక్కడ బోధించడానికి అక్కడికి వస్తా ఉన్నాను. కాబట్టి మీరు వచ్చినట్లయితే మీరు ఎప్పుడూ వినని విషయాలు, ఇంకా చెప్పాలంటే దేవుని ఆత్మ ప్రేరేపితమైన సందేశాలను అక్కడ వినటానికి, అలాగే ఆత్మీయంగా ఈ రాకడ రోజుల్లో ఎంతగానో బలపడటానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళ వారందరూ కూడా అక్కడికి వచ్చే ప్రయత్నం చేయండి. అలాగే చాలా మంది మమ్మల్ని కామెంట్స్ రూపంలో అయితేనేంటి, వాట్సాప్లో చాట్ చేస్తూ అడుగుతున్న విషయం ఏంటంటే, అన్న మిమ్మల్ని కలవాలంటే ఏం చేయాలని నేను అడుగుతూ ఉన్నారు. అయితే మరి చెన్నై చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వారు ఎవరైనా కూడా నన్ను కలవాలంటే ఆ మూడు రోజుల్లో కూడా నేను అక్కడ ప్రాంగణంలో అందుబాటులో ఉండే ప్రయత్నం చేస్తాను. మీరు వచ్చి నన్ను కలవచ్చు, నాతో మాట్లాడవచ్చు. మీకోసము ప్రార్థన చేయడానికి కూడా దేవుడు కృపను బట్టి నేను ఎల్లప్పుడూ కూడా సిద్ధంగానే ఉంటాను. అయితే మనల్ని ఆహ్వానించిన వారు the water very the Waterbury Memorial Baptist Church వారు, పెరంబూరు ప్రాంతంలో ఉన్న బ్యాప్టిస్ట్ చర్చ్ వారు నన్ను ఆహ్వానించడం జరిగింది. అయితే అక్కడ ఉన్న సంఘ కాపరులు అయితేనేమిటి, సంఘ పెద్దలు అయితేనేమిటి, ఆ కమిటీ వారందరినీ కూడా దేవుడు మరి దీవించలాగున, ఆశీర్వదించలాగున, ఆయన కృప చూపించలాగున వారి కుటుంబాల పక్షాన మీరు ఖచ్చితంగా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అలాగే వాతావరణ విషయంలో అయితేనేమిటి, ఇతర టెక్నికాలిటీస్ విషయంలో అయితేనేమిటి, ముఖ్యంగా దేవుని కృప విషయంలో ధారాళంగా ఆయన కృప ఆ ప్రాంతంలో కుమ్మరించబడాలని, దైవశక్తితో ఆ కార్యక్రమాలన్నీ కూడా జరగాలి అని ఖచ్చితంగా నా కోసము, అలాగే జరిగే ఆ యొక్క సభల కోసం మీరు అందరూ కూడా ప్రార్థించండి. కాబట్టి మీరందరూ కూడా చాలా మంది అక్కడికి వస్తారని నేను అయితే మరి ఆశపడతా ఉన్నాను. ఖచ్చితంగా అక్కడికి వచ్చే ప్రయత్నం చేయండి. God bless you.